కండక్టర్ గారు ఏంటి పరిస్థితి? మీ బస్సులు ఏంటి క్రౌడ్ ఎంత తక్కువ ఉంది అండి?
సైడ్ నుంచి వచ్చింది, పెరుమాళపురం నుంచి వచ్చింది, అందువల్ల కొంచెం క్లౌడ్ తక్కువ ఉంది. తుని నుంచి కాదు,
కొంచెం కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నారు మీరు కూడా.
కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంటది.
ఓకే, మళ్ళీ మరి కాసేపు అయితే మళ్ళీ ఇబ్బంది. మా ఎలా ఉంది ఉచిత బస్సు? సూపరా? మీ అందరు నవ్వుతున్నారుగా.
స్టేజెస్ లో సరిగ్గా ఆపట్లేదండి. స్టేజెస్ లో ఆపడం లేదు. కొంచెం
సరిగ్గా స్టాపుల్లో ఆపట్లా. Okay, next.
మిగిలినంత బాగానే ఉంది. ఓకే.
మీరు ఎందుకు ఈ రోజు లక్కీ అనుకుంటా, బస్సులు అసలు క్రౌడ్ లేదు.
3 బస్సులు ఆపలేదండి, ఇది ఆపారు.
3 బస్సుల నుంచి ఈ బస్సు ఎక్కారు మీరు.
ఎస్,
ఒక గంటన్నర వెయిట్ చేసి ఉంటారు.
Half an hour.
ఒక హాఫ్ అన్ అవర్. ఓకే అమ్మా, మీకు ఎలా ఉందమ్మా ఉచిత బస్?
బస్సు బాగానే ఉంది కానీ ఉచిత బస్సు అంటే పేపర్ తిరిగిపోతుంది.
ఉచిత ఏంటమ్మా?
ఉచిత బస్సు ఆపడం లేదు. తర్వాత కొన్ని చోట్ల బాగా ఎక్కించుకుంటున్నారు, కొన్ని చోట్ల బాగా ఎక్కించుకోవటం లేదు.
ఆపకపోవడానికి ఉచిత బస్సులు పెట్టింది.
ఆపకపోవడానికి కదా. సరే,
ఎక్కడికి వెళ్ళి వచ్చారండి మీరు?
నేను రాజమండ్రి నుంచి గొల్లప్రోలు తిరిగానమ్మా. రాజమండ్రి నుంచి గొల్లప్రోలు తిరిగాను. రాజమండ్రిలో కూడా 2 బస్సులు 3 బస్సులు ఆపలేదు. కట్పూర్లో కూడా 2 బస్సులు ఆపలేదు. తర్వాత బస్సు.
ఉచిత బస్సు అంటారు, బస్సులు తగ్గిస్తారు తెలుసా?
ఆ?
ఉచిత బస్సులు అని బస్సులు తగ్గిస్తారు.
ఆహా.
ఆధార్ కార్డు తెచ్చుకుంటే నీకు బస్సు ఫ్రీ అమ్మా.
ఫ్రీ అండి, తెచ్చుకోలేదండి, మర్చిపోయింది మాకు.
ఇప్పుడు నువ్వు టికెట్ కొనుక్కుని సీట్లో కూర్చో, సీట్లన్నీ ఖాళీ లేవు. మేడం చెప్పండి, ఎలా ఉంది ఉచిత బస్సు? సారీ,
లేడీస్ ఎక్కువ ప్రయాణం చేస్తున్నారు అంతే తేడా. ఎన్నాళ్ళు జెంట్స్ ఎక్కువ చేసేవారు, ఇప్పుడు లేడీస్ ఎక్కువ చేస్తున్నారు. ఉచిత బస్సు పెట్టిన వాళ్ళని కూరగాయలు కొనుక్కోవడానికి, షాపింగ్ కి లేడీస్ ఎక్కువ వెళ్ళిపోతున్నారు అంతే తేడా.
అంటే అనవసరంగా ప్రయాణిస్తున్నారు అని చెప్తున్నారా?
అవును, అదో కొంత
పాపం డైలీ వేజెస్ వర్క్ చేసుకునే వాళ్ళు, డైలీ పనులకి వెళ్ళే వాళ్ళు, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఉచిత బస్సు పెడతాం మంచిదే, కానీ ఓన్లీ పని ఉద్యోగస్తులకి అలా పెట్టుకుంటే కొంచెం బాగుండు.
ఏదైనా కార్డ్స్ పెట్టి వాళ్ళు పెడితే బాగుంటుంది, కానీ ఆధార్ కార్డు చూపిస్తే అందరూ ఎక్కొచ్చు, మా వాళ్ళకి ఏమో లేదు.
అది మొగోళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదండి, మాది మెయిన్ వాళ్ళకి సీట్లు ఉండట్లేదు, వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు.
మీకు సీట్ ఉంటే మీ హస్బెండ్ కి సీట్ ఉండదు, మీ హస్బెండ్ కి సీట్ ఉంటే మీకు ఉండదు.
ఉండదు మరి ఆయన
బాగుందండి. ఛార్జీలు తగ్గాయి.
ఛార్జీలు తగ్గే బస్సు బాగుంది.
లేనంత వాళ్ళకి అయితే ఇంకా సేవ్ అయింది కదా.
చూద్దాం, వస్తున్నారు, కాసేపు అయితే వస్తారు. సో ఉచిత బస్సు కొంతమందికి నచ్చుతుంది, మరి కొంతమందికి నచ్చట్లేదు. నచ్చకపోవడానికి రీజన్ ఏంటంటే బస్సులో ఎక్కువగా ప్రయాణించడం వల్ల చాలా ఇబ్బంది అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఎవరైనా ఉచిత వైద్యం కోరుకుంటారు, మహిళలు ఏంటో ఉచిత బస్సు కోరుకుంటారు. మా బాగుందా యాత్రలకి తిరగడానికి?
మేము కోరుకున్నది కాదు ఇది.
అవునా?
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. కానీ మేము ఏ రోజు ఏ మహిళ మాకు ఫ్రీ బస్ కావాలని అడగలేదు. అది ఇచ్చారు అంతే.
కరెక్ట్. మీరు క్రౌడ్ ఎక్కువగా ఎక్కేసి చాలా ఇబ్బందులు అవుతున్నాయి కదమ్మా.
ఇచ్చిన దాన్ని ఈ సద్వినియోగం చేసుకోవాలి కదా అని మా నారీ మహిళా మనులు ఆ గుళ్ళకి గోపురాలకి తిరుగుతున్నారు అంతే తప్పించి కావాలని మేము మాత్రం అడగలేదు.
వారానికి దేవుడి దగ్గరగా,
వారానికి దేవుడి దగ్గరికి వెళ్ళడం అవుతుంది.
సోమవారం శివాలయం, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప వినాయకుడు, గురువారం సాయిబాబా, ఇలా రోజుకొక దేవాలయానికి.
వారానికి 15 రోజులకు దేవాలయం.
మరి ఇందాక ఎందుకు చెప్పలేదు మీరు? పెట్టింది నిజంగా ఆ స్టూడెంట్స్ కోసమే, కానీ బస్సులో కనిపిస్తుంది అందరూ మహిళలే. ఒకసారి క్లియర్ గా చెప్పండి, మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ మాట్లాడారు. చెప్పండి చెప్పండి అమ్మా.
10 ఇయర్స్ దాటిన పిల్లలందరికీ, స్టూడెంట్స్ ఆల్ అందరికీ పెట్టాలి ఫ్రీ బస్సు. లేడీస్ కాదు, 16 ఇయర్స్ అబవ్ వాళ్ళకి పెట్టాలి, వీళ్ళకి కాదు, మధ్యలో వాళ్ళకి కాదు. అది పాయింట్.
ఓకే,
ఈ బస్సుకే కొంచెం తగ్గుతు సైడ్ నుంచి రావటం వల్ల. క్లౌడ్ ఆ బండి చూడండి, క్లౌడ్ లేకపోవడం అనే సమస్య ఉండదు.
వెనకాల బస్సు ఫుల్ క్రౌడా?
ఇది లోప కత్తిపూడి నుంచి లోపల నుంచి వచ్చింది, అక్కడి నుంచి ఎక్కేవాళ్ళు ఉంటారు. ఈ లోపల ఈ బస్సు వస్తే కొంచెం తగ్గుద్ది. కత్తిపూడి నుంచి ఇది మళ్ళీ ఫుల్లే. ఆ బండి రావడం వల్ల కొంచెం క్లౌడ్ తగ్గింది అంతే, క్లౌడ్ లేకపోవడం అనేది ఉండదు.
ఓకే ఓకే, ఆ బస్సు మేము ఎక్కొచ్చా? ఆ బస్సు అసలు ఎక్కట్లేదు పైకి,
మరి అదే మరి.
పై క్రౌడ్ ఎక్కువ ఉంది అందులో. మా చెప్పండి అమ్మా. బాగుందా?
ఫ్రీ బస్ అంటే ఓన్లీ స్టూడెంట్స్ పెట్టాలి, స్టూడెంట్స్ పెట్టాలి. తర్వాత ఫ్రీ తీసేసి చదువులకి, నెక్స్ట్ ట్రీట్మెంట్లకి పెడితే మాకు చాలా డబ్బులు మాత్రం సేవ్ అవుతుంది. ఇదైతే మాకు అంత ఉపయోగించుకోవడానికి అవ్వట్ల.
మొన్న మా ఫ్రెండ్ ఏమో ముందు వెళ్ళిపోయింది, నేను ఎక్కలేకపోయాను, నేను ఈ బస్సు ఉండిపోయాను, ఇద్దరం సెపరేట్ అయిపోయాం. అది దీనివల్ల యూజ్ ఏమనిపించలేదు మాకేం. ఫ్రీ బస్ వల్ల ఎంత ఇబ్బంది పడాల్సింది, పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కేసారు.
అసలు నిజంగా ఫ్రీ బస్ వల్ల మహిళలకే ఇబ్బందా?
చాలా ఇబ్బందిగా అనిపించింది ఈ రోజు అయితే. ఆ అమ్మాయి ఏమో ఫాస్ట్ గా వచ్చి పరిగెత్తుకుంటూ ఎక్కేసింది, నేనేమో ఉండిపోయాను. ఆ వెళ్ళే బస్సు ఎక్కాలంటే ఇబ్బంది కదా, ఆపలేదు బస్సు,
మహిళలు ఫుట్పాత్ దగ్గర కూడా నుంచుంటున్నారు.
ఆపలేదండి బస్సు, ఆపకపోతే ఇబ్బంది పడ్డాం.